అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. నేను మీ డాక్టర్ పి తన్వీర్ అలీ ఖాన్, MBBS, MS, general and laparoscopic surgeon, లయన్ పి ఖాసిం ఖాన్ హాస్పిటల్, జీవిమాన్ సర్కిల్, కదిరి. ఈరోజు మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది స్త్రీలలో ముఖ్యంగా కనిపించేటటువంటి రొమ్ములో గడ్డల గురించి. దీని గురించి చాలామంది స్త్రీలు అనుమానాలు ఉంటాయి, తర్వాత ఎందుకు ఇలా వస్తుందని ఆలోచించి టెన్షన్ పడుతుంటారు. మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ రొమ్ములో గడ్డలు అనేవి బినైన్ అండ్ మ్యాలిగ్నెంట్. బినైన్ అంటే నార్మల్గా సాధారణంగా వచ్చేవి, అంటే దానివల్ల మనకు క్యాన్సర్ అనే సమస్య రావడం కానీ అలా ఏముండదు. బినైన్ ఫైబ్రోలైపోమాస్ కానీ ఫైబ్రోఅడినోసిస్ కానీ ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. ఇది మనకు క్యాన్సర్ కాదు, దీన్ని సర్జరీతో కానీ మందులతో కానీ సరిపెట్టవచ్చు. తర్వాత వచ్చేసి మ్యాలిగ్నెన్సీ అంటే క్యాన్సర్గా మారేటటువంటివి గడ్డలు అనమాట. ఇవి మోస్ట్లీ లేడీస్కి 35 లేదా 42 ఏళ్ళ సంవత్సరాల తర్వాత పెరుగుతుంటాయి. సో మనం ఇంకోటి చెప్పుకోవాల్సింది ఏంటంటే ఒక స్త్రీ 18 సంవత్సరాలు దాటిందంటే సో తను రొటీన్గా ప్రతి 3 లేదా 6 నెలలకు ఒకసారి తన రొమ్ములు అనేవి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఏమన్నా గడ్డలు ఉన్నాయా, మనకు అనవసరంగా పాల మాదిరి లేదా గ్రీన్ కలర్లో కానీ పింక్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ ఏమన్నా ఉత్పత్తి అవుతుందా ఫ్లూయిడ్ లాగా నిపుల్స్ నుంచి అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి స్త్రీలందరూ. 18 ఇయర్స్ దాటినాయంటే రొటీన్గా పరీక్ష చేసుకుంటూ ఉండాలి ఏమన్నా గడ్డలు ఉన్నాయా అని. ఒకవేళ గడ్డలా అనిపిస్తే డాక్టర్ని సంప్రదించి ఏమైనా స్కాన్ అవసరమా లేదా అనేది పరీక్షించిన తర్వాత చెప్తారు. ఒకవేళ స్కాన్లో మనకు అనుమానాస్పదంగా ఉంటే సూది పరీక్ష చేసి నిర్ధారణకు వస్తారు, ఇది నార్మల్ గడ్డనా లేకపోతే క్యాన్సర్గా మారిన గడ్డనా అనేసి. సో క్యాన్సర్గా మారిన గడ్డ అయినా కూడా మీరు భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. సో అది అత్యంత వేగంగా స్ప్రెడ్ అవ్వకముందే మనము కీమోథెరపీ కానీ రేడియేషన్ కానీ రేడియోథెరపీ కానీ ఇచ్చి దాని సైజ్ తగ్గించి తర్వాత సర్జరీ చేయడము, లేదంటే ఫస్ట్ సర్జరీ చేసి తర్వాత కీమోథెరపీ రేడియోథెరపీ ఇవ్వడం కానీ ఇలా చేయడం వల్ల దానికి చికిత్స అనేది దొరుకుతుంది. ఆ సర్జరీ తర్వాత మీరు కావాలంటే సంవత్సరానికి ఒకసారి స్కాన్లు చేసుకుంటూ రిపీట్ చేసుకుంటూనే సరిపోతుంది. సో మన స్త్రీలో స్తనాల్లో గడ్డలు రావడం వల్ల భయపడాల్సిన అవసరం ఏముండదు, ప్రతిదానికి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సో ఏదన్నా డౌట్ ఉంటే డాక్టర్లను సర్జన్ని సంప్రదించి స్కాన్ అవసరం ఉంటే స్కాన్ లేదా సూది పరీక్ష అవసరం ఉంటే అది చేయించుకుంటే సరిపోతుంది. సో ఇందు మూలంగా నేను తెలియజేసేది ఏంటంటే ప్రతి స్త్రీ 18 ఇయర్స్ తర్వాత రొమ్ముని ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి తన చేతులతో, ఎలా ఏమన్నా గడ్డలు ఉన్నాయా లేదా, లేదా బరువు తగ్గినానా, ఆకలి తగ్గిందా, లేదా మాటి మాటికి వీక్నెస్ ఏమన్నా వస్తుందా, ఇవన్నీ చెక్ చేసుకుంటూ ఉంటే మనకు ఒక భయం అనేది ఉండదు. ఒకవేళ ఏమన్నా ప్రమాదకరమైన గడ్డలు కానీ ఇలా వస్తున్నాయంటే మనకు స్టార్టింగ్లోనే తెలుస్తుంది కాబట్టి ట్రీట్మెంట్ అనేది చాలా ఈజీగా సాఫీగా సాగుతుంది. అందరికీ ధన్యవాదములు.